Welcome to TV999 news. Nalgonda జిల్లా కేంద్రంలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా యాదవ్ భవన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో పాల్గొన్న బీసీ ఉద్యమ నేత వట్టె జానయ్య యాదవ్. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, జిల్లా నాయకులు అలివేను యాదవ్, మానస ప్రసన్న, బెల్లి నాగరాజు, కేశబోయిన మల్లయ్య యాదవ్, వల్లాల సైదులు, పుట్ట మధు, జానపాటి శంకర్, శివ, అల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ కుల సంఘ నాయకులకు, మేధావులకు, మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో గత 4-5 నెలల కాలం నుండి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఒకే ఒక అందరి మధ్యలో జరుగుతున్నటువంటి చర్చ, ఒకే ఒక చర్చ, అది బీసీల యొక్క చర్చ. గత 75-80 సంవత్సరాల నుండి ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైన ఉండబడినటువంటి బీసీలమైనటువంటి మనం మరి 75 ఏళ్ల నుండి కూడా పరిపాలిస్తున్నటువంటి ఈ 1, 2, 3% ఉండబడినటువంటి అగ్రవర్ణ పాలకుల యొక్క చేతిలో ఏ రకమైనటువంటి అన్యాయానికి గురవుతున్నాం, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. మరి రాష్ట్ర జనాభాలో ఉండబడినటువంటి మనమెంతో మనకంత అనే నినాదం మొదలైన నాటి నుండి మరి వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కావచ్చు, అనేక రకాల మీద నిత్యం మరి చర్చ జరుగుతున్నటువంటి సందర్భం కావచ్చు. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా ఆ చర్చకు బలాన్ని ఇస్తూ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి గత 20-30 సంవత్సరాల నుండి బీసీ వాదంతో పనిచేస్తున్నటువంటి బీసీ సంఘాలు కావచ్చు, బీసీ మేధావుల సదస్సులు కావచ్చు, మరి నూతనంగా ఆ వాదాన్ని ఎత్తుకొని మాట్లాడుతున్నటువంటి నాయకులు కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణ పాలకులు వీళ్ళలో ఐక్యత రాదు, వీళ్ళు ఎప్పుడైనా ఈ రకమైనటువంటి వాదనలు వాదించుకుంటూ ఉంటారు తప్ప వీళ్ళలో ఐక్యత రావడం అనేది చాలా కష్టమని అనుకుంటున్నటువంటి దానికి భిన్నంగా మరి ఈనాడు రాష్ట్రంలో ఇక్కడ ఉండబడినటువంటి అన్ని బీసీ కుల సంఘాలు, బీసీ మేధావులు ఏకమై మరి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, బీసీ డిక్లరేషన్ కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండాలనేటటువంటి దాన్ని కులగణన చేపట్టడం జరిగిన సందర్భంలో ఆ యొక్క కులగణనలో చేసినటువంటి కుట్రలకు మరి ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా ఏకమై గర్జించిన సందర్భంలో మరి ఈనాటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో మేము చేసిన లెక్కలు పక్కా కరెక్ట్గా ఉన్నాయని చెప్పి వాదించినటువంటి ముఖ్యమంత్రి గారే మరి వాళ్ళ దిగొచ్చి బీసీల యొక్క చైతన్యాన్ని మరి ఈనాడు గుర్తించి మళ్ళీ రీసర్వే పెట్టడం అనేది నిజంగా ఈ 75 ఏళ్ల తర్వాతనైనా మా బీసీ వర్గాల్లో వచ్చినటువంటి చైతన్యానికి నిజంగా మా బీసీ మేధావులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఏదైతే ఈ రాష్ట్రంలో బీసీల యొక్క నిష్పత్తి తేలితే మరి వాళ్ళలో ఐక్యత వస్తున్నటువంటి సందర్భంలో ఈనాడు మీడియా పరంగా కావచ్చు, సోషల్ మీడియా పరంగా కావచ్చు, ఏ మారుమూలన ఏం జరిగినా ఈ రాష్ట్రం అంతా పాకిపోయేటటువంటి సందర్భాలు ఉన్న ఈ రోజుల్లో మరి బీసీ వర్గాల్లో కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఉన్నతమైనటువంటి పొజిషన్ ఉండబడినటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క భావజాల వ్యాప్తి ద్వారా ఈ రాష్ట్రంలో ఉండబడిన 2-3 వర్గాలు పరిపాలన చేస్తున్నటువంటి దాని మీద వ్యతిరేకంగా పనిచేస్తారనేటటువంటి కుట్రలతోని మరి యొక్క బీసీ కులాలని 2014లో సమగ్ర కుల గణన తర్వాత వచ్చినటువంటి వీళ్ళు చేసినటువంటి కులగణనకు ఉన్నటువంటి తేడాని మరి అగ్రవర్ణాలు పెరిగినట్టుగా బీసీ వర్గాలు తగ్గినట్టుగా చూపించి ఏదైతే బీసీల నోటికాడి ఉద్యోగాలని కొల్లగొడుతున్నటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపాడుకునే క్రమంలో మరి యొక్క అగ్రవర్ణ పాలకులు చేసినటువంటి కుట్రల్ని ఎండగట్టుతున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చైతన్యమై ఈ రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా బీసీ వాదం, బీసీ వాదం, బీసీలమంతా ఏకమైన అనేటటువంటి నినాదాన్ని మారుమ్రోగుతున్న సందర్భంలో వచ్చినటువంటి ఎన్నికలు మరి ఈనాడు ఎమ్మెల్సీ ఎన్నికలు. అవి ఈనాడు ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం, నల్గొండ మరి యొక్క ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కావచ్చు, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, మరి యొక్క బీసీల యొక్క చైతన్యాన్ని రుజువు చేసుకునేటటువంటి ఎన్నికలుగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ సమాజం అంతా మరి ఎదురు చూస్తున్నటువంటి తరుణం మరి మార్చి 3వ తారీఖు రాబోతూ ఉంది. మరి రేపు 27వ తారీఖు నాడు జరిగేటటువంటి ఎన్నికల్లో మరి బీసీల యొక్క చైతన్యాన్ని చాటి మరి భవిష్యత్ బీసీ తరానికి ఒక మార్గాన్ని వేసేటటువంటి ఎన్నిక అది. మరి ముందుగా ఆ యొక్క బీసీలలో ఉండబడినటువంటి ఉపాధ్యాయులు అన్నటువంటి మేధావి వర్గాలకు ఆ అవకాశం రావడం నిజంగా మా యొక్క బీసీ సమాజం అంతా హర్షిస్తూ ఉంది. ఎందుకంటే ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని మరి ఈనాడు ఉపాధ్యాయ వృత్తిలో ఉండబడినటువంటి మా బీసీ సమాజం అంతా కూడా ఇవాళ ఆలోచన చేసి ఓటేసుకునేటటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా 3కు 3 ఎమ్మెల్సీ స్థానాలు గెలిచి ఈ రాష్ట్రంలో గత 75 సంవత్సరాల నుండి దోపిడీ చేస్తున్నటువంటి దోపిడీ పాలకులకు బుద్ధి చెప్పేటటువంటి అవకాశం వచ్చిందని మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈడబ్ల్యూఎస్ని మరి ఈనాడు దేశంలో ఉండబడినటువంటి భారతీయ జనతా పార్టీ మరి వాళ్ళ బీసీలకు ఏదైనా కావాలంటే కమిషన్ కావాలి, మరి ఇంకా వగైరా వగైరా కావాలని సాకులు చెప్పుకుంటూ ఉన్నటువంటి రిజర్వేషన్ ఎత్తివేసే పరిస్థితి ఉన్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. కానీ ఈడబ్ల్యూఎస్ మాత్రం రాత్రికి రాత్రే వచ్చే అగ్రవర్ణాలకు మరి వాళ్ళు ఉన్నది 6 నుంచి 7% ఉన్నటువంటి వాళ్లకు 10% రిజర్వేషన్ల ద్వారా మా బీసీ వర్గాల యొక్క ఉద్యోగాల్ని దోపిడీ చేసి పెడుతున్నటువంటి బీజేపీ పార్టీ కావచ్చు. అదేవిధంగా 10 సంవత్సరాల అధికారంలో ఉండబడినటువంటి భారత రాష్ట్ర సమితి మరి ఆనాడు 33% ఉండబడినటువంటి రిజర్వేషన్లని స్థానిక సంస్థల్లో 18, 19కి తీసుకొచ్చినటువంటి చరిత్ర కలిగిన భారత రాష్ట్ర సమితి మరి వాళ్ళ మొసలి కన్నీరు గారుస్తూ బీసీలకు అన్యాయం జరుగుతుంది, బీసీల పక్షాన్ని మేము కొట్లాడతామని మాట్లాడుతూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు మరి వాళ్ళ 42% రిజర్వేషన్ ఇస్తాం, ఇచ్చిన తర్వాతనే మేము స్థానిక సంస్థలకు పోతామని చెప్పి మరి దాన్ని కూడా దాటవేసేటటువంటి పరిస్థితి. ఇవాళ అన్ని పార్టీలకు కూడా మరి ఈనాడు బీసీలు డెడ్ లైన్ పెట్టి మరి బీసీల మీద మీ యొక్క వైఖరిని తెలియజేయాల్సిందిగా ఇవాళ మాట్లాడుతున్నటువంటి సందర్భం మరి యొక్క బీసీ సమాజంలో వచ్చినటువంటి చైతన్యాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా మరి ఆలోచనలో పడి వాళ్ళ యొక్క వైఖరిని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మా వైఖరిని మేము మార్చుకొని మా ఓట్లు మేము వేసుకుంటాం అనే కాడికి మా ప్రజలందరూ కూడా చైతన్యమవుతున్న సందర్భంగా మరి మా యొక్క బీసీ సమాజానికి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నల్గొండ, వరంగల్, ఖమ్మం ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో మరి ఇక్కడ 20,000 పైచిలకు ఓట్లు బీసీలే ఉంటే 3-4 వేలు మాత్రమే మరి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఓట్లు ఉన్నాయి. మరి దయచేసి మా యొక్క టీచర్స్ ఎవరైతే ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ మరి అదేవిధంగా ఆదివాసీ వర్గాలందరూ కూడా ఇండివిజువల్గా చీలిపోయి మన యొక్క ఐక్యతని నష్టం చేసుకోకుండా బహుజన వర్గాలు కూడా, ఎస్సీ ఎస్టీ వర్గాలు కూడా దయచేసి మాతో కలిసి రావాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ వర్గాలు అయితే ఏదైతే ఉన్నాయో మరి అన్నీ కలిసి ఈనాడు సుందర్రాజ్ యాదవ్ గారు అదేవిధంగా పోల రవీందర్ గారిని మరి మద్దతు చేయడం జరిగింది. ఈ ఎన్నిక ప్రియారిటీ ఎన్నిక కాబట్టి మరి 1, 2 ప్రియారిటీ ఇచ్చుకొని మన ఓట్లని ఏదైతే అగ్రవర్ణాలు